అనగనగా ఒక గ్రామంలో పద్మనాభం అనే ఒక రైతు ఉండేవాడు. తను తన పొలంలో పండించిన గుమ్మడికాయలను మద్య వ్యాపారికి అమ్మగా బండి మీద తీసుకొని పోయి గిరాకీ బాగా ఉండే దూరగ్రామాల్లో అమ్మి సొమ్ము చేసుకునేవాడు. తను ఒకనాడు ఉదయాన్నే బయలుదేరి తన బండి మీద ఉండే గుమ్మడికాయలతో సహా ఉదయగిరి అనే గ్రామానికి చేరుకున్నాడు. అప్పటికే చీకటి పడడం చేత
నేను ఈ రాత్రి ఎక్కడో ఒక దగ్గర విశ్రాంతి తీసుకొని తెల్లవారే లేచి ప్రయాణం చెయ్యాలి
అనుకుంటూ గుమ్మడికాయల పద్మనాభం బండిని గ్రామంలోకి తోలుకుపోతూ ఉండగా ఒక ఇంటి ముందు నిలబడిన ఒక ఆసామి అతన్ని పిలిచి,
నీదే ఊరు? నీ పేరేంటి? ఏ పని మీద వచ్చావు
అని మామూలు ప్రశ్నలు వేశాడు. గుమ్మడికాయల పద్మనాభం తన గొడవంతా చెప్పుకొని ఆ రాత్రి తనకు బస కావాలి అన్నాడు.
దానికేం భాగ్యం, ఈ రాత్రికి ఈరోజు మా ఇంట్లో బస చెయ్యి
అన్నాడు ఆ చలపతినే ఆసామి. ఆయన బండి విప్పించి గుమ్మడికాయలన్నీ ఒక గదిలో పెట్టించి ఎడ్లకు గడ్డి నీరు ఏర్పాటు చేసి ఆయనకు మంచి రుచికరమైన భోజనం పెట్టి ఆయన పడుకునేందుకు కూడా ఏర్పాటు చేశాడు చలపతి ఆసామి.
చలపతి గారు, మీరెంత మంచివారు! నేనెవరో నీకు తెలియకపోయినా కడుపు నిండా భోజనం పెట్టి ఈ రాత్రికి ఇక్కడే పడుకునేందుకు కూడా ఏర్పాటు చేశారు. మీలాంటి వారు నూటికి ఏ ఒక్కరో ఉంటారు
అంటూ ఆయన మంచితనాన్ని కొనియాడాడు పద్మనాభం. ప్రయాణం చేసి వచ్చినందువలన పడుకుంటేనే నిద్ర వచ్చేసింది పద్మనాభానికి. మర్నాడు లేవగానే చలపతికి కృతజ్ఞతాపూర్వకంగా కొన్ని గుమ్మడికాయలు ఇద్దామని గదిలోకెళ్ళి చూసేసరికి గుమ్మడికాయల్లో సగమే ఉన్నాయి. తనకి మహోపకారం చేశాడనుకున్న చలపతి తనని మోసం చేశాడని స్పష్టమైంది. గుమ్మడికాయలు పద్మనాభం మొండిపడుతూ,
చలపతి గారు, నమ్మబలికి ఇంత మోసం చేస్తారా? మీరు మంచివారు అనుకున్నాను, నా గుమ్మడికాయలు కాజేస్తారా
అని ఆవేశంగా అరిచాడు పద్మనాభం. చలపతి ఏమాత్రం తీసిపోక,
నీకేమన్నా బుద్ధి ఉండే మాట్లాడుతున్నావా? తిన్న ఇంటికే కన్నం వేసినట్టు నా వల్ల ఉపకారం పొంది నాకే దొంగతనం అంటకడతావా? చిచ్చి, నీ అంటి వాడిని చేరతీయడం నాదే పొరపాటు
అంటూ రుసరుసలాడాడు చలపతి.
ఇదిగో, మంచిగా నా గుమ్మడికాయలు నాకు ఇచ్చేయండి, నా దారిని నేను పోతాను
అన్నాడు పద్మనాభం.
నువ్వు ముందు బయటకు నడుస్తావా లేదా
అంటూ చలపతి మీద మీదకొచ్చాడు. చలపతితో మాట్లాడడం వృధా అనుకుని గుమ్మడికాయల పద్మనాభం మిగిలిన గుమ్మడికాయలను బండిలో వేసుకొని గ్రామాధికారైన రామన్న ఇంటికి వెళ్ళి చలపతి మీద ఫిర్యాదు చేశాడు. రామన్న గుమ్మడికాయలు పద్మనాభంతో,
నీ గుమ్మడికాయలు దొంగతనం చేసింది చలపతే అయితే వాటిని నీకిప్పించడం పెద్ద సమస్య కాదు. అయితే ఇప్పుడు గుమ్మడికాయల దొంగతనం జరిగిందో లేదో ముందు తెలుసుకోవాలి.
అంటూ చలపతిని తీసుకురమ్మని మనిషిని పంపాడు రామన్న. చలపతి వచ్చి రామన్నతో,
రామన్న గారు, నేను నిర్దోషిని. ఈ పద్మనాభం గారికి నిన్నటి రాత్రి ఆతిథ్యం ఇచ్చిన పాపానికి నా మీదే దొంగతనం నేరం మోపాడు. గుమ్మడికాయలు నా ఇంట చాలానే ఉన్నాయి. ఎందుకంటే మా పెరట్లో గుమ్మడిపాది ఉంది. కావాలంటే మీ మనిషిని పంపి చూసి రమ్మనండి.
అని నమ్మకంగా చెప్పాడు చలపతి.
మీ ఇద్దరి మాటలు విన్న తర్వాత మీరిద్దరూ నిర్దోషులే అనిపిస్తుంది. నేరం ఎవరు చేశారో తెలియట్లేదు. నేరం ఎవరు చేశారో కనిపెట్టడం కోసం మీరు మీ మీ గుమ్మడికాయలను తీసుకురండి.
అని రామన్న వారిని పంపి తరువాత భటులకేదో రహస్యంగా చెప్పి వాళ్ళని పంపించాడు రామన్న. కొంతసేపటి తర్వాత గుమ్మడికాయల పద్మనాభం, చలపతి వాళ్ళ వాళ్ళ గుమ్మడికాయలు తీసుకొని వచ్చారు. అదే సమయంలో ఆ ఊరిలో కూరగాయల వ్యాపారం చేసే భీమయ్య కూడా అక్కడికి వచ్చాడు.
సరైన సమయానికే వచ్చావు భీమయ్య. నీకు కూరగాయల గురించి తెలుసు కదా. ఈ రెండు గుమ్మడికాయలు ఒకే జాతివా లేక వేరువేరు జాతులువా? కొంచెం కనిపెట్టి చెప్పు.
అన్నాడు రామన్న.
రుచి చూస్తే కాని చెప్పలేను రామయ్య గారు.
అంటూ తన దగ్గరున్న చాకును తీసి చలపతి తెచ్చిన గుమ్మడికాయలో నుంచి చిన్న ముక్క కోసి తిన్నాడు. నోట్లో వేసి నమిలి మింగగానే స్పృహ తప్పి పడిపోయాడు భీమయ్య. రామన్న కంగారు పడిపోతూ గ్రామ వైద్యుణ్ణి పిలిపించాడు.
అసలు ఏం జరిగింది?
అని వైద్యుడు అడిగాడు. రామన్న జరిగిందంతా చెప్పాడు వైద్యుడికి. వైద్యుడు చలపతి తెచ్చిన గుమ్మడికాయను పరిశీలంగా చూసి,
ఈ గుమ్మడికాయలో విషముంది, అందుకే భీమయ్య తినగానే స్పృహ కోల్పోయాడు.
అని చెప్పి భీమయ్యకి ఔషధాన్ని ఇచ్చాడు. అంతే, వెంటనే భీమయ్య లేచి నిలబడ్డాడు. రామన్న చలపతి వైపుకు తిరిగి,
చలపతి, ఏంటి పని? గుమ్మడికాయలో విషం పెట్టి ఎవరికిచ్చి ఎవరిని మోసం చెయ్యాలని ఈ పని చేశావు? నువ్వు చేసిన ఈ పనికి నీకు శిక్ష ఏమిటో తెలుసా? నువ్వు జీవితాంతం కారాగారంలోనే ఉండాలి.
అన్నారు కోపంగా రామన్న. అది విన్న చలపతి వణికిపోతూ,
అసలు ఇది నా దొడ్లో కాసిన గుమ్మడికాయే కాదు ప్రభు. అవి విషం గుమ్మడికాయలని తెలిసింటే నేను దొంగతనమే చేసేదాన్ని కాదు. ఆ శిక్షేదో ఆ గుమ్మడికాయల వ్యాపారికే వెయ్యండి
అంటూ కంగారులో తన తప్పు ఒప్పుకున్నాడు చలపతి.
ఏమిటి, ఆ గుమ్మడికాయలు పద్మనాభానివా? అయితే నువ్వు ఇందాక మా పెరట్లో గుమ్మడిపాది ఉంది, నా ఇంట్లో చాలా గుమ్మడికాయలు ఉన్నాయని చెప్పావు
అన్నాడు రామన్న.
రామన్న గారు, మా పెరట్లో గుమ్మడిపాది ఉండడం నిజమే, కానీ ఆ పాదికి గుమ్మడికాయలే కాయడం లేదు రామయ్య గారు. నా మాట నమ్మండి, ఈ గుమ్మడికాయలు ఆ పద్మనాభానివే
అని చెప్పాడు చలపతి.
అయితే నువ్వు దొంగతనం చేశావా?
అన్నాడు రామన్న.
అవును రామన్న గారు, బుద్ధి గడ్డి తిని ఆ దొంగతనం చేశాను
అన్నాడు చలపతి.
అయితే నీ నోటితో నువ్వే దొంగతనం చేశాను అని ఒప్పుకున్నావు కాబట్టి ఆ గుమ్మడికాయలన్నీ పద్మనాభానికి ఇచ్చేయి. అలాగే దొంగతనం చేసినందుకు జరిమానాగా మాకు 100 వరహాలు ఇచ్చి, అలాగే ఇబ్బంది పెట్టినందుకు పద్మనాభానికి కూడా 100 వరహాలు ఇచ్చి ఇచ్చి ఇక్కడి నుండి వెళ్ళు
అన్నాడు రామన్న.
పద్మనాభం గారు, మీ గుమ్మడికాయలతో పాటు 100 వరహాలు తీసుకొని నిర్భయంగా మీ గ్రామానికి వెళ్ళండి
అని చెప్పాడు రామన్న.
మీకు చాలా ధన్యవాదాలు రామయ్య గారు
అన్నాడు పద్మనాభం. ఇదంతా చూసిన చలపతి అయోమయంగా,
అదేంటి రామయ్య గారు, పద్మనాభాన్ని ఎలా వదిలేస్తారు? అతనికి శిక్ష విధించరా?
అని అడిగాడు.
ఎందుకు శిక్ష? తప్పు చేసింది నువ్వైతే పద్మనాభం నిర్దోషి. భీమయ్య పడిపోవటం, వైద్యుడు వచ్చి గుమ్మడికాయలో విషముందని చెప్పటం, ఇదంతా దొంగని కనిపెట్టడం కోసం నేనాడిన నాటకం.
అని రామన్న చెప్పాడు. ఈ విధంగా రామయ్య తీర్పు చెప్పడంతో పద్మనాభం గుమ్మడికాయలు తీసుకొని అలాగే 100 వరహాలు తీసుకొని తన గ్రామానికి వెళ్ళిపోయాడు. చలపతి తను చేసిన దొంగతనానికి జరిమానంగా రామయ్యకి 100 వరహాలు, పద్మనాభానికి 100 వరహాలు చెల్లించి సిగ్గుతో తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్, మన కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.